నమస్తే ఫ్రెండ్స్, eco club వెబ్సైట్లో ఏక్ పేడ్ మాకే నామ్ పర్ ఇమేజ్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి వెబ్సైట్ ఓపెన్ చేయండి. మీకు ఇలాంటి స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థి యొక్క డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ బాక్స్లో విద్యార్థి యొక్క కంప్లీట్ నేమ్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఆ విద్యార్థి యొక్క మదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. విద్యార్థి యొక్క ఫాదర్ నేమ్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ విద్యార్థి యొక్క క్లాస్ ఇవ్వాల్సి ఉంటుంది. విద్యార్థి యొక్క ఏజ్ ఇవ్వండి. నెక్స్ట్ ఆ విద్యార్థి యొక్క జెండర్ సెలెక్ట్ చేయండి. ఈ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఈ బాక్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ image upload ఆప్షన్పై మీరు క్లిక్ చేసినట్లయితే మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అవుతుంది. నెక్స్ట్ మరొకసారి image upload ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ మొబైల్లో ఉన్నటువంటి ఇమేజెస్ అన్నీ కనిపిస్తాయి. అందులో నుండి మీరు వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సినటువంటి image సెలెక్ట్ చేసి రైట్ సైడ్ టాప్లో ఉన్న డన్ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే సెలెక్ట్ చేసినటువంటి image అనేది వెబ్సైట్లో సక్సెస్ఫుల్గా అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. Next terms and conditions accept చేసి సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ download certificate అని పేజీకి అయితే రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. download certificate ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే certificate ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మోడల్ కనిపిస్తుంది. మీరు స్క్రీన్ కిందకి స్క్రోల్ చేసినట్లయితే చివరిలో download certificate PDF అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే విద్యార్థి యొక్క నేమ్ అండ్ మదర్ నేమ్తో certificate అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో డౌన్లోడ్ అయినటువంటి certificate అయితే ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఈ certificate print కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగానైతే ప్రతి విద్యార్థి చేత ఒక మొక్కను నాటించి ఆ ఇమేజ్ని అయితే ఈకో క్లబ్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంది. Thank you.